నిన్ని అలా 30-40 వేల జీతం వచ్చినా నెలాఖరు వచ్చే వరకు రూపాయి మిగిలకపోగా ఉల్టా అప్పులు చేయాల్సిన కథ అవుతుంది. ఇక అంతకంటే తక్కువ జీతాలకు జాబులు చేసేటోళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో చెప్పే అక్కర్నే లేదనుకుంటా. అయితే ఏం ఉపాయం చేసిండో ఎట్లా కాపాయం చేసిండో కానీ సర్కార్ ఆఫీస్లో నెలకు 15,000 రూపాయల కాంట్రాక్ట్ కొలువు చేసిన ఆయనే రిటైర్మెంట్ అయ్యేటాలకు ఏకంగా 30 కోట్ల మీనే సంపాదించిండట. ఉవ్వా, గంతగనం ఎట్లా సంపాదించిండో మరి? పేరుకు కాంట్రాక్ట్ క్లర్కే గాని ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా రిటైర్ అయ్యే వరకు పోగేనన్ని ఆస్తులు కూడా పెట్టిండటనోళ్ళ కర్ణాటక రూరల్ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంస్థల కాంట్రాక్ట్ పద్ధతిలో గుమస్తా పనిచేసి రిటైర్మెంట్ అయిన గీ నిండగుండి కలగప్ప అనేట ఆయనే. ఇక చూడుర్రి, ఇంట్లో దొరికిన బంగారం ఎండి వస్తువుల నగదు పైకం ఎన్నున్నాయో. 24 ఇండ్లు, 40 ఎకరాల వ్యవసాయ భూమి, 2 కార్లు, 2 టూ వీలర్ బండ్లు, 35 తులాల బంగారం, కిలోన్నర ఎండి. ఇంక ఇవి కాకుండా భార్య పేరు మీద తమ్ముని పేరు మీద శాన్య ఉన్నాయట ఆస్తిపాస్తులు. ఇప్పటికైతే 30 కోట్ల లెక్క తేలిందట. ఇంకా లెక్క తేలాల్సినవి ఉన్నాయట కూడా. మరి నెలకు 15,000 రూపాయల జీతానికి పనిచేసేటోడు గింతగనం ఆస్తులు ఏడంగొచ్చినాయి? మరి ఏం మాయ చేసిండు, ఏం మంత్రం వేసిండు అనంటే ఈయన ఉద్యోగం చేసిన అదే శాఖల కొలువు చేసిన మాజీ ఇంజనీర్ తోటి కలిసి 72 కోట్ల రూపాయల గ్రామీణాభివృద్ధి పనులల్లా గోల్మాల్ చేసిరట. ఈయనే ఆయన కలిసి ఉద్యోగాలు ఎలుగబెట్టినన్ని రోజులు కొప్పల్ జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖను గబ్బు పట్టించారనుకోరాదుర్రి. ఇక మొన్నీ నడుమ ఆ ఇంజనీర్ను పట్టుకొని ఎంక్వైరీ చేసిరట లోకాయుక్త అధికారులు. తీగలాగితే డొంక కదిలినట్టు మాజీ ఇంజనీర్ను కలిస్తే ఈ మాజీ క్లర్కు గారి భాగస్వామ్యం బయటపడి చెప్పా పెట్టకుండా 24 ఇండ్ల మీద దాడులు చేస్తే కండ్లు బైర్లు గమ్మే అన్ని ఆస్తులు బయటపడ్డాయట. పాపం రిటైర్మెంట్ అయినాం కదా, ఇక నా తెరువుకి ఎవ్వరు రారనుకొని తడిబట్టేసుకొని కూసున్నట్టున్నాడు కాక. కానీ రామేశ్వరం పోయినా శనేశ్వరం తప్పదన్నట్టు పాపాల పుట్ట పట్టున వలిగిందిట్లా.